దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి సార్ ఈ ల్యాండ్కు ఓనరు ఈ ల్యాండ్ ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఏలూరు యాభై సెంట్లు అరవై ఎకరం అగ్రికల్చర్ ల్యాండ్ ఫర్ సేల్ యాభై సెంట్లు మాత్రమే ఈ యాభై సెంట్లో వచ్చే లోపు మొక్కజొన్న వేసున్నారు ల్యాండ్ మొక్కజొన్న వేసున్నారు సో కొబ్బరి చెట్లు ఉన్నాయి యాభై సెంట్లు ఆరేకరం ఎకరం మాత్రమే పక్కా రిజిస్ట్రేషను డాక్యుమెంట్ క్లియరు మీకు ఈ ల్యాండ్ మీద బ్యాంక్ లోన్ కూడా వస్తుంది ఈ ల్యాండ్ కొన్ని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ ఈ ల్యాండ్ ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఈ ల్యాండ్ కొని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో పూర్తిగా చూడండి ఈ వీడియో మొత్తం పూర్తిగా చూసి ఈ ల్యాండ్ కొని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింకు నా వాట్సాప్కి షేర్ చేసి సుబ్రహ్మణ్యం గారు ఆ ఇంట్రెస్టెడ్ నేను ఈ వీడియో చూశాను నాకు ఈ ల్యాండ్ కావాలి మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి ఈ వీడియో పూర్తిగా చూడకుండా నాకేమంటే నా వాట్సాప్కి ఫోన్ చేసి సుబ్రహ్మణ్యం గారు ఆ ఇంట్రెస్టెడ్ అని మీరు నాకు దయచేసి మెసేజ్ చేయొద్దు ఈ ల్యాండ్ కొన్ని ఇంట్రెస్ట్ ఉంటేనే మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి ఈ ల్యాండ్ కొన్ని ఇంట్రెస్ట్ లేకపోతే మీరు నా వాట్సాప్కు మెసేజ్ చేయొద్దు యాభై సెంట్లు అరవై ఎకరం ఒకటే బిట్టు ఈ ల్యాండ్లో వచ్చేలోపు మొక్కజొన్న వేసున్నారు కొబ్బరి ము కొబ్బరి తోట ఉన్నది ఏపీ మరియు ఏపీ మరియు తెలంగాణ మన తెలుగు రెండు రాష్ట్రాలు ఎక్కడైనా మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజులు అమ్మే బాధ్యత అది దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుంటూ మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ ఓకే గుడ్ ఈవినింగ్ సార్ గుడ్ ఈవినింగ్ సార్ మీ ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేశారు మీరేనండి ల్యాండ్ ఓనరు సార్ మీరే ల్యాండ్ ఓనరు ఓకే ల్యాండ్ ఏ జిల్లా ఇది ఇది వచ్చి ఆంధ్రప్రదేశ్ ఏలూరు జిల్లా ఏలూరు కొంచెం కొంచెం గట్టిగా మాట్లాడండి సార్ స్టేట్ వచ్చి ఏపీ సార్ డిస్టిక్ మండలం వచ్చి పెదవేగి పెదవేగి మండలం అన్న గ్రామం వచ్చి తాళ గోకవరం తాళ గోకవరం తాళ గోకవరం ఏలూరు నుండి ఈ ల్యాండ్ కి ఎంత దూరం ఉంటది ఏలూరు నుంచి ఒక ట్వంటీ త్రీ కిలోమీటర్స్ ఇరవై మూడు కిలోమీటర్ అంతే ఏ రూట్ ఈ ల్యాండ్ తాళగోగురం ఏ రూట్ ఏలూరు జంగారెడ్డిగూడెం ఏలూరు టు జంగారెడ్డిగూడెం రూట్ ఈ ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది ఇది మొత్తం రెండు ఎకరాల నలభై సెంట్లు సార్ రెండు ఎకరాల నలభై సెంట్లు ఓకే మా బాబాయ్ మా బాబాయ్ బాబాయ్ది మేము సెపరేట్ చేసుకోగా మా దాంట్లో ఒక అర ఎకరం అమ్ముతున్నాం ఓకే మీరు మీ మొత్తం టోటల్గా రెండు ఎకరాల నలభై సెంట్లు మీరు మీ బాబాయ్ పంచు పంచుకున్నారు అన్నప్పుడు మనిషికి ఎకరా ఇరవై సెంట్లు వచ్చినాయి అంటే మా నాన్నకి అమ్మమ్మ వాళ్ళు ఇచ్చింది సార్ ఓకే అయితే ఇంకా మాకు వేరే చోట ఉంది అయినా కానీ ఇంకా మా నాన్న ఏంటంటే ఇంకా ఎలాగైనా తమ్ముడు కదా అని చెప్పి ఆయన్ని తీసుకొచ్చి ఇక్కడ కూడా ఆయనకి వాటా ఇచ్చారు సార్ ఓకే మాములుగా వేరే చోట ఒక అర ఎకరం ఉంది అది కాకుండా ఇప్పుడు అర ఎకరం ఇచ్చారు మా బాబాయ్ ఒక ఎకరం మాది ఎకరం నలభై సెంట్లు అట్లాగా సార్ ఇప్పుడు మీరు యాభై సెంట్లు అమ్ముతాం అంటున్నారు కదా మా దాంట్లోదే ఎవరికి సంబంధం లేదు అంటే ఎవరికి సంబంధం లేదు అంటే మీ ల్యాండ్ మొత్తం ఎంత ఉంటున్నాను మీ వరకు మాది అయితే ఎకరం ఎకరం అర్థం ఒక ఎకరా యాభై సెంట్లు ల్యాండ్ మీది అవును అంటే దీంట్లో యాభై సెంట్లు మీరు ఇస్తున్నారు ఓకే అర్థమైంది ఈ యాభై ఇప్పుడు ఈ మీ ఎకరా యాభై సెంట్లకి సపరేట్ బుక్ ఉందా ఓకే మీ ఎక్కడ మీ ఎకరా యాభై సెంట్లకి కి సపరేట్ పాస్ బుక్ ఉంది ఆన్లైన్ ఎక్కు ఉందా ఆన్లైన్ ఎక్కువుంద అది మీ ఎకరా యాభై సెంట్లు ఆన్లైన్ ఎక్కు ఉంది సపరేట్ పాస్ బుక్ సపరేట్ గా ఆన్లైన్ ఎక్కు ఉంది మీకు మీ బాబాయి ఇటువంటి సంబంధం మీ లాండ్ కి ఓకే ఓకే ఇప్పుడు యాభై సెంట్లు మరి ఎట్లా ఇస్తారు కొనే వ్యక్తికి ఇప్పుడు నేనే తీసుకుంటాను సార్ మీలాండ్ ఇప్పుడు మీది ఎకరా యాభై సెంట్లు మరి నాకు యాభై సెంట్లు ఏ పక్క ఇస్తారు ఎట్లా రోడ్ ఫేసింగ్ ఇస్తారు మళ్ళీ దారి లేకుండా ఇవ్వడం అంతే కదండి మరి రోడ్ ఎన్ని రోడ్డు అది రోడ్ వచ్చి పన్నెండు అడుగులు ఉంటుంది పన్నెండు అడుగులు రోడ్డు డైరెక్ట్ కార్ సేల్ అవుతుంది అడుగులు వెళ్ళిపోతుంది సార్ కార్ అండి మా చేను పక్కన కోల్డ్ ఫారాలు ఉన్నాయి వాటికి లారీలు ఫుడ్ మేర్కెట్లో వస్తాయి కదా మీ చేను పక్కన కోల్డ్ ఫారాలు ఉన్నాయా ఫారాలు కూడా ఉన్నాయి ఓకే ఇప్పుడు ఈ ఎకరా యాభై సింట్లు ల్యాండ్ లో మీరు ఏమేమి పంటలు వేస్తున్నారు దీంట్లో ప్రజెంట్ అయితే మొక్కజొన్న తర్వాత వేస్తే మినువులు గానీ వేరుశనగ గానీ వేస్తాం రిమైనింగ్ వర్షాకాలంలో ఏమో ఊరే వేస్తాం ఓకే ఇప్పుడు నేను మీ యాభై సెంట్ ల్యాండ్ నేను తీసుకున్నానండి ఆ యాభై సెంట్ ల్యాండ్ లో ఏమేమి పంట ఉంది ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు ప్రజెంట్ అయితే మొక్కజొన్న ఉంది మొక్కజొన్న ఉంది ఓకే ఇప్పుడు యాభై సెంట్ లు బోర్లు ఏమైనా ఉన్నాయా యాభై సెంట్ లో బోర్ అయితే లేదు సార్ వేరే చోట ఉంది కాకపోతే యాభై సెంట్ కూడా దానికి దీనికి వర్కింగ్ ఉంటుంది అంటే క్లారిటీ చెప్పండి సార్ అంటే మన సబ్స్క్రైబర్స్ అర్థం కావాలి కదా క్లారిటీగా అండి ఇప్పుడు రెండు ఎకరాలు నలభై సెంట్లకి కలిపి ఒక బోర్ సార్ అంటే మా బిట్ మొత్తానికి కలిపి మా ఇది మాత్రమే ఇంకా బయట ఎవరికి కూడా లేవు నేను తీసుకుంటాను సార్ ఈ యాభై సెంట్లు ఎవరు తీసుకుంటే నాకు బోర్ వాటా వస్తుందా అది అడగాలి కదా సార్ ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ కి క్లారిటీగా ఉండాలి అర్థం కావాలి కదా అదే సార్ నేనైతే చెప్తున్నా కంపల్సరీ ఇప్పుడు దారి అనేది ఇవ్వాలి వాటర్ ఫెసిలిటీ అనేది చూపించాలి వాళ్ళకి ఓకే ఇప్పుడు ఈ యాభై ఇప్పుడు నేను యాభై సీంట్లు తీసుకుంటే నాకు బోర్ వాటర్ కూడా వస్తుంది ఒకటి కరెంట్ ఉందా కరెంట్ ఉంది సార్ కరెంట్ ఉంది వేరు కూడా ట్రాన్స్ఫార్మ్ ఉందా ట్రాన్స్ఫార్మర్ ఉంది ఓకే నేను యాభై సీంట్లు తీసుకుంటే నాకు బోర్లో వాటా వస్తుంది ట్రాన్స్ఫార్మర్లో వాటా వస్తుంది కరెంట్లో వాటా ఉంది అన్నింటి అవకాశం అంతేనా ఆ అంతే సార్ అంతే అది కాకుండా హౌసింగ్ బోర్డ్ యూజ్ చేసుకునే లైన్ కూడా పక్కనే ఉంది సార్ అంటే కి అంటే హౌసింగ్ అంటే హౌసింగ్ అంటే ఇప్పుడు మనకి పొలానికి వచ్చేది త్రీ ఫేస్ కదా సార్ అవును త్రీ ఫేస్ అవును త్రీ ఫేస్ మనం ఇంటికి కన్వర్ట్ చేసుకోవడానికి మనకి రైట్ లేవు ఒకవేళ అక్కడ ఏదైనా మన షెల్టర్ ఏదైనా వేసుకున్నా కానీ దాన్ని యూస్ చేయడానికి మనకి రైట్ లేవు సో ఏంటంటే మనకి ఇప్పుడు

మామూలుగా మన ల్యాండ్ అందయినప్పుడు ఇంకా ఎవరో సార్ ఓకే అడుగుతున్నాను అడుగుతున్నాను ఓకే ఇబ్బంది ఏం లేదు అయితే ఒకటి ఇప్పుడు ఈ ల్యాండ్ కి హౌసెస్ కి ఎంత దూరం ఉండొచ్చు హౌసెస్ అంటే అంటే ఇది ఉండేది పొలాల్లో కాబట్టి ఒక కిలోమీటర్ ఉంటది ఒక కిలోమీటర్ దూరంలో హౌసెస్ ఉన్నాయి ఆ ఊరికేను ఇది ఒక కిలోమీటర్ ఉంటది అయితే ఈ ల్యాండ్ చుట్టూరు మామూలుగా హౌసెస్ ఉంటాయి సార్ ఓకే ఈ ల్యాండ్ చుట్టూ మన యాభై సెంటర్ చుట్టుపక్కల మొత్తం చౌదరిశీ చౌదరి ఉన్నాయి చౌదరీ లో ఒక ఫోర్ టు ఫైవ్ ఒక త్రీ ఉంటాయి సార్ త్రీ హౌసెస్ ఉన్నాయి ఓకే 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 ఇప్పుడు మనం కౌలుకి ఇచ్చుకుంటే ఎంత రావచ్చు సార్ మనం

మొక్కజొన్న వేస్తున్నారు అయితే మీరు కౌలికి ఇచ్చారా మీరే వేసారా సార్ ప్రెసెంట్ ప్రజెంట్ అయితే ఇచ్చారు మీరు కౌలుకి కౌలుకి ఇచ్చారు అంటే వాళ్ళే మొక్కజొన్న వేసుకుంటున్నారు వాళ్ళే

తర్వాత మళ్ళీ మేము పాస్ బుక్ పెట్టుకోవచ్చు కదా మళ్ళీ మేము పెట్టుకోవచ్చు సార్ పాస్ బుక్ పెట్టుకోవచ్చు ఆన్లైన్ ఎక్కిచ్చుకోవచ్చు మళ్ళీ ఆ ఆన్లైన్ ఎక్కిచ్చుకోవచ్చు ఇప్పుడు మా నాన్న వాళ్ళ చెల్లెలకి ఒక ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ సెంట్స్ కాడికి వేరే చోటు ఇచ్చాము సార్ అంటే దాంట్లోనే అంటే మా మా చిన్నకి డివైడ్ చేసింది దానికి అకౌంట్ ఇచ్చాము వాళ్ళ ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ సెంట్స్ వాళ్ళు పాస్ బుక్ చేయించుకున్నారు ఇప్పుడు వాళ్ళకి రైతు భరోసా అవన్నీ వస్తున్నాయి పోస్తున్నాను అదలే అదే సార్ ఇప్పుడు యాభై సెంట్లు నేను రిజిస్ట్రేషన్ చేయించుకుంటే పాస్బుక్ పెట్టుకోవచ్చు ఆన్లైన్ ఎక్కించుకోవచ్చు రై రైతు బంధు కూడా పడుతుంది రైతుబందు పడద్ది ఏమైనా లోన్ లైన్ తీసుకోవచ్చు ఓకే ఓకే డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది ఏం లేదు ఎటువంటి ఇబ్బంది లేదు అసలు ఓకే సార్ ఇప్పుడు మీరు ఇప్పుడు యాభై సెంట్లకి ఏమన్నా మార్ట్ గేజ్ లోన్ అలాంటివి లోన్ లోను తీసుకున్నారు మీరేమన్నా మాకే ఎటువంటి లేవు క్రాప్ లోను ఉంటుంది సార్ అది మామూలుగా అలా దగ్గర పడిపోయింది ఇన్స్టాల్మెంట్ ఓకే క్రాప్ లోన్ తీసుకున్నారు

అదే సార్ చెప్పాం కదా ఊర్లో గ్రామం నుంచి ఒక కిలోమీటర్ ఉంటుంది ఒక గ్రామం నుంచి కిలోమీటర్ ఉంటుంది మెయిన్ కిలో మెయిన్ అంటే ఏలు టు జంగరెడ్డి గూడెం లైన్ టు అయితే ఒక రెండున్నర మూడు వస్తుంది సార్ రెండున్నర మూడు కిలోమీటర్ వస్తుంది ఓకే ఇప్పుడు ఈ ల్యాండ్ చుట్టుపక్కల ఏమేమి పంటలు ఉన్నాయి సార్ ల్యాండ్ చుట్టుపక్కల మాక్సిమం ఏ అంటే మొక్కజొన్న ఎక్కువ సార్ మొక్కజొన్న తర్వాత కాకర వేస్తారు కాకర తర్వాత పామాయిల్ ఉంది నిమ్మ ఉంది కొబ్బరి ఉంది కోకో ఉంది వెరీ గుడ్ సార్ పామాయిల్ చెప్పాం కదా సార్ పామాయిల్ చెప్పారు సార్ అంతే సార్ ఇంకా మామూలుగా సమ్మర్ లో ఏంటంటే మినువులు కానీ లేకపోతే గ్రౌండ్ నట్స్ కానీ పెసలు వేస్తూ ఉంటారు సార్ ఓకే వాటర్ ఎన్ని ఎక్కడ వస్తాయి సార్ వాటర్ ఎన్ని ఇంచులు వస్తాయి వాటర్ వాటర్ త్రీ సార్ మూడు ఇంచులు వస్తుంది ఇప్పుడు ఎన్ని ఎకరాలు కలిపి మొత్తం బోర్ ఉంది సార్ రెండు ఎకరాలు నలభై సెంట్లు మా ఇంటికి మాత్రం ఓకే ఓకే రెండు ఎకరాల నలభై సెంట్లకి ఒకటి ఒక బోర్ ఉంది ఈ దీంట్లో యాభై సెంట్లు నేను తీసేసుకుంటే నాకు కూడా వాటా వస్తది అంతే కదా సార్ ఓకే సార్ ఇప్పుడు ఒక ఎకరం ఏం చెప్తారు సార్ సారీ ఇప్పుడు యాభై సెంట్లు ఏం చెప్తారు రేటు మీరు ఎకరం వచ్చి నలభై ఐదు ఉంది సార్ ఎకరం నలభై లక్షలు ఆ నలభై ఐదు ఉంది నలభై అంటే అప్పుడు మరి ఇప్పుడు రెండున్నర పడింది ఇరవై రెండు అదే లేదు ఇరవై అంటే ఇప్పుడు నాకు యాభై సెంట్లు అనుకుంటున్నారు కాబట్టి ఇరవై రెండు లక్షలు చెప్తున్నారు అంతే కదా సార్ ఈ ఇరవై రెండు లక్షలైనా లేదా ఫైనల్ రేటా లేదా కూర్చుంటే నెగోషియబుల్ ఏమైనా ఉంటుందా కూర్చుంటే పోనీ ఫిఫ్టీ తగ్గించవచ్చు కాకపోతే ఇంకా అంతకన్నా ఇంకా తక్కువ వెళ్తే మాకు ఇంకా లాస్ అయితే ఏమంటుంది సార్ సో ఇరవై రెండు లక్షలు అయితే మాట్లాడదామంటారు ఇరవై రెండు లక్షలున్నారా ఇరవై రెండు లక్షలకి అయితే మామూలుగా మాట్లాడదాం సార్ దానికి ఇంకో ఫిఫ్టీ ఏమన్నా తగ్గించవచ్చు ఏదైనా కావాలి అని గట్టి కూర్చుంటే మాట్లాడదాం అంతే సార్ థ్యాంక్ యూ సార్ అయితే థ్యాంక్ యూ ఇన్ఫర్మేషన్ ఓకే సార్